వరి ఒక వ్యసనం. ఈ మాటను మీరు ఏకీభవిస్తారా? నేనైతే ఈ ప్లేస్కి వచ్చేదాకా ఈ మాట నమ్మేవాడిని కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత 1 ఇయర్ వరి నుంచి వచ్చే ఆదాయం కన్నా అదే ప్లేస్ లో ఇప్పుడు మనం తెలుసుకోబోయే మోడల్ వేసుకుంటే అందులో వచ్చే ఆదాయం కన్నా 3 రెట్ల అధికమైన ఆదాయం ఈ మోడల్ నుంచి వస్తుందంట. అసలు ఈ మోడల్ మనకి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారో తెలుసా? ప్రకృతిని గురువుగా తీసుకొని మట్టిని తల్లిగా చూసుకుంటూ సాగు చేస్తున్న ఒక సహజ వ్యవసాయక రైతు విజయరామ్ గారు. ఈ రోజు మొత్తం విజయరామ్ గారి నుండి మనం ప్రకృతి వ్యవసాయ పాఠాలు మరియు ఈ సౌభాగ్యం మోడల్ గురించే కాకుండా మన ఆరోగ్య క్షేమాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ వివరాలన్నీ నేను తెలుసుకొని మీకు చెప్పడానికి మచిలీపట్నం సమీపంలో ఉన్న టరకుటూరుకి అయితే వచ్చాను. ఫస్ట్ ఇక్కడ రిజిస్ట్రేషన్ మొత్తం నేను కంప్లీట్ చేసుకున్నాను. అండ్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు నాకు ఒక బ్యాగ్ ఇచ్చారు. ఈ బ్యాగ్లో ఒక బుక్, పెన్ మరియు ఒక గ్లాస్ ఉంది. వాళ్ళు ఇవి ఇవ్వడానికి కూడా దీని వెనకాల ఒక పరమార్థం ఉందంట. అదేంటంటే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా, అంటే మేము ఏ కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళినా, ఏ ఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్ళినా అక్కడ మనకి ప్లాస్టిక్ కవర్లు ఇస్తారు. సో మనం మనతో పాటు ఒక సంచి మనం క్యారీ చేస్తే ఆ ప్లాస్టిక్ని నిర్మూలించవచ్చు అని ఈ సంచి మాకైతే ఇచ్చారు. అండ్ ఇందులో ఉన్న గ్లాస్ వాటర్ బాటిల్స్, అంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బయట ఎక్కువైపోతున్నాయి కదా, సో అలా కాకుండా బయట మనకి నార్మల్గా దొరికే వాటర్ మనం ఒక గ్లాస్ క్యారీ చేస్తే మన గ్లాస్ ఆఫ్ వాటర్ మనమే తాగొచ్చని ఆ ఆలోచనతో ఈ గ్లాస్ అయితే ఇచ్చారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనకి 9:30కి ఆ టైంలో క్లాసెస్ స్టార్ట్ అవుతాయంట. క్లాసెస్ స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ ఒక రేర్ టాలెంట్ ఉంది, అది మీకు చూపిస్తారండి. మీరు ఎప్పుడైనా తాటి చెట్టు ఆకుతో, ఎండిపోయిన ఆకుతో మంచం తయారు చూసారా? ఇదిగో ఇక్కడ తయారు చేస్తున్నారు చూడండి. ఇంతకుముందు మన పూర్వీకుల టైంలో ఈ టాలెంట్ చాలా మందికి ఉండేదంట. ఇప్పుడు రాను రాను చాలా తక్కువ మందికి. ఇంకా చెప్పుకోవాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఆ తాటి చెట్టు ఆకుతో ఇలా మంచం తయారు చేసేవాళ్ళు లేరు. ఈయన తమిళనాడుకి చెందిన ఆయన. అండ్ ఇక్కడ లోపలే ఒక చిన్న స్టోర్ కూడా ఉంది. ఇక్కడే ఆవు పేడతో తయారు చేసిన ధూప్ స్టిక్స్ మరియు నవారా రైస్ అని ఇంకా రకరకాల రైస్ అండ్ మనకు తెలియని ఎన్నో రకాల రైస్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంది. సో లోపలికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవి పర్చేస్ కూడా చేసుకోవచ్చు. అండ్ అలానే బుక్స్ కూడా ఉన్నాయి, ఈ ప్రకృతి వ్యవసాయం గురించి బుక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. చాలా ఇంపార్టెంట్ అండ్ మనందరికీ ఉపయోగపడే విషయాలు చెప్తున్నారు. సో మీరు వినండి.
అయింది. ఇత్తడి గిన్నెలో, ఇనప కళాయిలో, మట్టి కుండలో కాసి తోడు పెట్టే సమయానికి వెండి గిన్నెలోకి మార్చి తగినంత వేడున్నప్పుడు తోడు చుట్టేస్తే తెల్లారి ఆ పెరుగు కడుపుతో ఉన్న అమ్మాయికి తినిపిస్తే ఏదో రూపంలో థిక్ హెయిర్ వస్తుంది. 18 రోజుల్లో మెడ నుంచో పెడతారు. కేవలం 18 రోజుల్లో మెడ నుంచి చెయ్యి వేయక్కర్లేదు, ఇంకా తల వెనక చెయ్యి వేయక్కర్లేదు. వీళ్ళు లక్షణాలు ఎలా ఉంటాయంటే కొత్త పాత మొహం లేదు, ఎవ్వరు చేయి చెబితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు, నవ్వుతా ఉంటారు.
ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడైనా క్లాసెస్కి వెళ్ళాం ఆర్ ఏదైనా పెద్ద మీటింగ్కి వెళ్తే అక్కడ ఒక చిన్న బ్రేక్ ఇచ్చినప్పుడు ఆ బ్రేక్లో ఇస్తారు టీ కానీ కాఫీ కానీ ఇస్తారు. కానీ మనం వచ్చింది విజయరామ్ గారి దగ్గరికి. సో విజయరామ్ గారు ఒక కషాయం ప్రిపేర్ చేయించారు మా కోసం. సో ఆ కషాయం ఎలా ప్రిపేర్ చేస్తారంటే, ఏదైనా ఆకు అంటే జామాకు కానీ, సీతాఫల ఆకు కానీ, తులసాకు కానీ అది కొంచెం తీసుకొని కొంచెం నూరి అందులో కొంచెం బెల్లం, కొంచెం జీరా, కొంచెం సొంటి, కొన్ని వేడి నీళ్ళు ఇలా మనం కాసుకొని గనక రోజు తాగితే చాలా మంచిదంట. అండ్ అలానే మనందరిలో చాలా మంది టీలు కాఫీలు తాగుతారు కదా, దానికి ఆల్టర్నేటివ్ గా ఈ కషాయం తాగమని మా అందరికి చెప్తూ ఈ కషాయాన్ని అయితే విజయరామ్ గారు మా కోసం ప్రిపేర్ చేయించారు. సో కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పాఠాలు తెలుసుకున్న తర్వాత ఫుడ్ టైం అయితే అయింది. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా రకాలు, అంటే రైస్లో కూడా ఇన్ని వెరైటీ రైస్లు ఉంటాయని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. అండ్ కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు దాకా మనం థీరీ క్లాస్ విన్నాం కదా, నెక్స్ట్ మధ్యాహ్నం నుండి భోజనం అయిపోయిన తర్వాత నుండి ప్రాక్టికల్ క్లాస్. డైరెక్ట్గా ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి, అవి ఎలా సాగు చేయాలి, ఎంత దిగుబడి వస్తుంది అనేది
కొత్తిమీర తెంపుతున్నా. నేను ఎంత ప్లేస్ లో తీశాను కదా?
మర్చిపోతున్నాం. 4.5 వచ్చింది.
ఇది మనం అమ్మితే ఎంత, కొంటే ఎంత?
కొంటే 20 రూపాయలు.
మనం ఎవరు?
రైతులు.
రైతులు. మనం కొంటామా?
కొనం.
మనం అమ్మేవాళ్ళం కదా. దీన్ని మీరు బజార్లో అమ్మితే
2 రూపాయలు
ఎంత ఇస్తారు? మనం అమ్మితే, మనం కొన్నప్పుడు 5 రూపాయలు, 10 రూపాయలు. మనం అమ్మితే, మనం అమ్మేవాళ్ళం కదా.
ఎంత అయింది?
లేదు సార్, మనం డైరెక్ట్ గా అమ్మితే
300 అడుగులు, 330 అడుగులు. 330 అడుగుల్లో ఇది రూపాయి కింద లెక్కేసాం. హాఫ్ ఫీట్
660.
అప్పుడు మనకి ఎంత వచ్చింది?
660.
720, 720.
700.
600.
ఆ సూర్యుడు ఏమన్నా బిల్లు పంపిస్తున్నాడా? ఫ్రీగా ఇస్తున్నాడు మనకి ఎండని. మనం మట్టిని వాడుకుంటున్నాం, నీటిని వాడుకుంటున్నాం, కానీ సూర్యుడిని వాడుకుంటున్నాం. అబ్బా ఎండ అంటాం కదా. ఆయన దీన్ని డ్రై చేసేస్తే ఫంగస్ ఉండదు, సంవత్సరం పాటు ఇలా ఉంటుంది. కింద సంవత్సరం టమాటాలు ఇప్పటికీ మా దగ్గర ఉన్నాయి. డ్రై టమాటా 400 కేజీల టమాటాని మేము వాడితే 75 కేజీల డ్రై టమాటా వచ్చింది. ఎప్పుడైనా కొట్టి చూడండి, అదేంటి కాదు కాదు, కంపెనీ ఏదో ఉంటుంది కదా, అమెజాన్. అమెజాన్లో ఎంత ఉందో తెలుసా డ్రై టమాటా? 1500 రూపాయలు కేజీ.
యాజ్
సోలార్లో ఏం కాదు.
మనకి అమ్ముకోవడానికి కాదు, సీజనల్గా తింటానికి అనుకోండి, అమ్ముకునే లెక్కలు చెప్పట్లా. ఇలా మీరు దాన్ని మళ్ళీ నీళ్ళలో వేసేస్తే ఎప్పుడు వండుకోవాలంటే ఎప్పుడు తాలింపు పెట్టుకుని ఉల్లిపాయ వేస్తాను, ఇది వేస్తే టమాటా రసం, టమాటా పప్పు, టమాటా వంకాయ కూర అయిపోతుంది. మురుగులు అంటారు కదా, అట్లా చేసుకోవచ్చు. అలా దీన్ని కొత్తిమీర కారం, అలాగే మెంతికూర, అలాగే కరివేపాకు, పుదీనా, ఇవన్నీ మీరు చేసుకోవచ్చు. అమ్ముకోలేనప్పుడు డ్రైయర్ వాడుకోండి. పచ్చిది అమ్మేసేయండి, పచ్చిది అమ్మలేకపోతే
ఈ ప్లేస్ చూశారు కదా, అది పెద్దగా ఏం లేదు, 60 x 60 place. ఈ ప్లేస్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చెప్తూ ఉండి. మునగ, అరటి, పపాయ, పసుపు, కొత్తిమీర, ఇంకా కొన్ని లీఫీ వెజిటేబుల్స్, అల్లం, మొక్కజొన్న, ఇంకా అలాగా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలాగా విజయరామ్ గారు చాలా అంటే చాలా విషయాలు చెప్పారు ఈ పంటల గురించి. ఇవన్నీ నేను వీడియో తీయచ్చు, కానీ వీడియో తీసే టైంలో ఎక్కడ నేను విజయరామ్ గారి మాటలు మిస్ అయిపోతానో ఆలోచన నా బ్రెయిన్లోకి వచ్చి నేను వీడియో తీయడం అయితే ఆపేశాను. సో నేను తెలుసుకున్న కొన్ని ఇలాగైనా మీకు చెప్దామని ఇలా వీడియో అయితే తీస్తున్నాను. అండ్ మేము అడిగిన ప్రతి క్వశ్చన్కి చాలా బాగా ఆన్సర్ ఇస్తున్నారు సార్ అయితే.
ఇంత 5.5 అడుగులు పెట్టిన అటు ఇటు బారిస్తే సరిపోతుంది వాటర్ మేనేజ్మెంట్.
మరి చచ్చిపోవాలి మరి మొక్కలే పాటికి. కాదు, ఇప్పుడు చచ్చిపోవాలంటే మరి ఇప్పుడు పెట్టి 10 నెలలు అయింది.
ఇది నేల కొంచెం రేగడి నేలలాగా అనిపిస్తుంది. అది ఇప్పుడు మొరస నేల ఉందండి మాది.
అవునా? మనం చేసేది ఏం లేదు, వానపాములు చేస్తాయి. మీరు రసాయనాలు మానేసి ఘనజీవామృతం జీవామృతం ఇస్తే పైన నేల పొడిగా ఉంటుంది, లోపల తేమ ఉంటుంది. మీరు ఈ గడ్డ మీద బెడ్ మీద గొడ్డపల్లి మన గడపతో తవ్వండి, లోపలంతా పొదనే. ఆకు ఇప్పుడు మధ్యాహ్నం మనం 1:30 అవుతుంది. పసుపాకు ఎలా ఉంది? పచ్చగానే ఉంది, ఒడిపొడిగా. మళ్ళీ చూడండి, మళ్ళీ తేమ అనేది కావాలి మొక్కకి, నీరు అవసరం లేదు, తేమే కావాలి. తేమని మనం నియంత్రించడానికి మల్చింగ్.
సార్ ఇది మిరియాలే బచ్చలు?
బచ్చలు బచ్చలు మిరియాలు చిన్న చిన్న మొక్కలు ఉంటాయి లోపల, అది అల్లం.
Arogya Vanam ఆర్గానిక్స్ అనే ఒక స్టార్టప్ అయితే స్టార్ట్ చేశాను. ఇందులో మునగాకు పౌడర్ అయితే నా ఫస్ట్ ప్రోడక్ట్. సో ఈ మునగాకు పౌడర్ నేనే ప్రిపేర్ చేస్తాను. సో నేను ప్రిపేర్ చేసే ఈ మునగాకు పౌడర్, ఆ మునగ చెట్లు కూడా నేనే సాగు చేయాలని ఇంటి దగ్గర స్టార్ట్ చేశాను. మీరు మనం రీల్స్ చూస్తే మీ అందరికి తెలుసుద్ది. సో నాకైతే ఒక డౌట్ వచ్చింది, ఆ డౌట్ విజయరామ్ గారిని అడిగాను. అదేంటంటే, మనం మునగ సాగు చేస్తుంటే ఆకు దిగుబడి ఎక్కువ రావాలంటే ఏం చేయాలని అని ఒక క్వశ్చన్ అడిగాను. ఆ క్వశ్చన్కి విజయరామ్ గారి దగ్గర నుండి ఆన్సర్ విందాం మనం.
ఇలా ఒక్కొక్క దాని మీద ఒకటి మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు మునగ మనం ఇంకా కట్ చేయలేదు కదా, ఈ స్టేజ్లో ఎక్కడ కట్ చేయాలి సార్ ఇప్పుడు?
చెప్పే కదా, రాయి చెప్పే కదా.
ఇది నెల 15 రోజులు ఇక్కడ కట్ చేయాలి, 3 నెలలు కట్ చేయాలి, ఇక్కడ కట్ చేయాలి కటింగ్ మునగ. ఇది మొత్తం అటువైపు చూసారు కదా, తూర్పు ఎక్కడైతే మనం పంట పెడుతున్నాం ఓపెన్ గా పెట్టారో చూసారా, అది రెండు ఓపెన్ గా ఉన్న బ్లాక్, రెండు ఒక్కొక్క బ్లాక్ 400 స్క్వేర్ అంటే రెండు కలిపితే ఎంత అయింది?
కాయలు
800. ఇదంతా కలిపి మీరు చూసింది లోపల చూసారా, ఇది 8 బ్లాక్స్. ఇది మొత్తం 8 అది ప్లస్ 2 10, అంటే 10 ఇంటూ 400 గజాలు ఎంత అయింది?
అది 4000 గజాలు.
ఇంకా ఎంత ఉంది?
840 ఉంది.
840 ఉంది. 840. ఇదంతా కలిపితే అక్కడ వరకు ఎకరం. అర్థమైందా? ఇది ఏంటంటే అండి, ఇక్కడ మనకి పడమర వైపు నుంచి వచ్చే ఎండ కోసం ఇది పెట్టాం,
ఎండ కోసం.
తూర్పు నుంచి వచ్చే ఎండ కోసం అది పెట్టాం. ఎందుకంటే 365 రోజులు మనకి ఆకుకూరలు కావాలి, కూరగాయలు కావాలి కదా, మిర్చి కావాలి.
హ్మ్.
దీంట్లో ఇప్పుడు ఈ బెడ్ల మీద మనం కూరగాయలు పెడితే వస్తుంది, నీడ వచ్చేస్తుంది కదా, రాదు. అందుకని ఇటు అటు మనం వదిలేసుకుంటే మనకి దీని నుంచి మనకి ఇంకా
కాయలు స్టార్ట్ అయింది కదా,
అవునవును.
హ్మ్.
ఇలా వచ్చారు.
మరి ఎక్కడైనా ఆకు పడుతుందా? భయంకరమైన చౌడు. ఎంత పని చేస్తే ఇది జరిగింది చూడండి. పాలేకర్ గారి విధానం ఎంత గొప్పదో చూడండి. ఇంకా ఇది పడమర వైపు. ఈ పడమర వైపు ఏం పెట్టాం? వెదురు పెట్టాం కదా.
బ్యాక్.
ఈ వెదురు ఒక్కొక్క వెరైటీ. ఇది స్ట్రా బ్యాంబూ గొట్టం ఉంటుంది. మీరు ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, సరదాగా కొబ్బరి బొండలు వేసి దాంట్లో స్ట్రా పెట్టచ్చు, సరదాగా తాగుతారు, అలా ఆనందపడతారు కదా. అలా మజ్జిగ ఇస్తే దాంతో వస్తుంది, దాంట్లో లోపల గొట్టం ఉంటుంది. అలాగే ఈ బ్యాంబూ అదేమో వల్గారిస్ గ్రీన్.
హ్మ్.
ఇది మీ ఇళ్లలో ఉన్న చెత్త,
హ్మ్.
మీ కాలనీలో ఉన్న చెత్త.
హ్మ్.
మీ పొలానికి మీరు వెళ్తున్నప్పుడు కారు ఖాళీ కదా, డిక్కీలో 4 సంచులు పెట్టుకోండి, కాలనీలో చెత్త.
హ్మ్. ఆ!
స్వచ్ఛ భారత్ చేయండి, ఏం ఎక్సర్సైజ్, మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు మారుతారు.
నేనైతే
ఇది బంగారం, చెత్త కాదు, ఇది బంగారం. ఇది మీకు దొరకదు, సేంద్రియ కర్బనం మీకు దొరకదు. కాబట్టి మీ కాలనీలో వాకింగ్ చేసే ముందు అక్కడ శుభ్రం చేశారనుకోండి, కాలనీలో చెట్లు కొమ్మలు ఆకులు అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్.
ఏ కార్ డిక్కీలు వేసేసుకోండి. వేసేసుకుని ఇక్కడ మీ పొలంలో ఒక చోట ఇది పెట్టేసేయండి. పెట్టేసేసి దీంట్లో జీవామృతం తయారు చేసుకోండి. జీవామృతం తయారు చేసుకుని ఇదంతా జీవామృతం.
జీవామృతమా బకెట్లో?
వారం రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ ఓపెన్ గా ఉంది, మనకి ఎండ ఉంది కదా, ఎండ ఉన్నప్పుడు ఏం చేసాం?
గోన్
గోను సంచి.
గోను సంచి. ఇది వేయాలి కానీ ప్లాస్టిక్ the వేయకూడదు. ఇప్పుడు ఈ జీవామృతం ఇలా తీసుకుని ఇలా
కంపోస్ట్ తయారు.
ఇలా రోజుకు ఒక 2-3 బకెట్లు వేసాం అనుకోండి.
ఎన్ని రోజులకి అయిపోతుంది ఇది? ఎన్ని రోజులు అయిపోద్ది?
ఎన్ని రోజులు అయిన తర్వాత ఎలుకలు వస్తాయి. ఎలుకలు వచ్చి రెడీ అయిందని చెప్తారు. మనం ఇలా చెరువు తీసుకుని నీటిని నిల్వ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ నీరు అనేది 2 సంవత్సరాల వర్షం లేకపోయినా నాకు ఉపయోగపడుతుంది. మనం వాడే ఈ ఏదైతే ఇక్కడ మన సౌభాగ్యం మోడల్ చేసామో ఈ దీనికి అతి తక్కువ నీళ్లు రైన్ గన్ ద్వారా ఇది జరుగుద్ది.
ఇది ఏ డైరెక్షన్ తిరుగుద్ది కార్నర్ లో
పదును బట్టి
మనకి ఏదైనా ఒక పని చేయడం నచ్చినప్పుడు కానీ, లేదా మనం ఏమన్నా ఇంట్రెస్టింగ్గా వినేటప్పుడు కానీ ఆ పనిలో మనం లీనమైపోతాం. సో అప్పుడు మనకి టైం అనేది అసలు తెలియదు అనమాట. అదే ఈరోజు నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఇంత ఫాస్ట్గా నైట్ అయిపోద్దని నేను అనుకోలేదు. మార్నింగ్ నుండి నైట్ వరకు విజయరామ్ గారు మా అందరితో తిరుగుతూ, మా అందరి క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తూ, మా అందరికీ చాలా అంటే చాలా బాగా ఈ ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పారు. అండ్ అలానే నైట్ కూడా అయిపోయింది. నైట్ టైం కూడా మాకు విజయరామ్ గారు క్లాసెస్ చెప్తూ ఉన్నారు. అండ్ ఈ టైంలో దోమలు అనేది కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే చుట్టూ పొలాలు కాబట్టి. సో ఆ దోమలు మాకు కొట్టకుండా ఉండాలంటే ఎలాంటి ఆల్అవుట్స్ ఏం పెట్టలేదు, ఆర్ ఎలాంటి జెట్ కాయిల్స్ పెట్టలేదు. ఎండిపోయిన ఆవు పేడ మరియు ఎండుగడ్డిని తీసుకొని కొంచెం కాల్చి దానిపైన వేపాకులు నీమ్ లీఫ్ అయితే వేశారు. దీని నుంచి వచ్చే పొగ వల్ల ఎలాంటి దోమలు అయితే ఇక్కడ లేవు.
9 నెలలకి 3 కేజీల నుంచి 4 కేజీలు వస్తుందని నా అంచనా. ఇది ఎవ్వరు ఇక్కడ పండించట్లేదు. జీవామృతంతో బాగా వస్తుంది. పాలేకర్ గారు కూడా ఆయనకున్న సమయం లేకపోవడం దీని మీద రీసెర్చ్ చేయలేదని అనుకుంటున్నా. మన డెల్టాలో పొలం గట్ల మీద పెట్టుకుంటే వరి చేను కన్నా డబ్బులు దీంట్లో ఎక్కువ వస్తుంది. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే 750 రూపాయలు సిమెంట్ పైపు అవుతుంది. ఇది 4 కేజీలు ఖచ్చితంగా వస్తుంది. ఒక దాంట్లో 4 కేజీలు అంటే కేజీ 250 రూపాయలు ఉంది. 200 రూపాయలు పెట్టుకోండి. ఎందుకంటే ఎస్కే బాబు 250 అమ్ముతున్నాడు, చెప్తున్నాడు ఇస్తామని. 200 అనుకోండి. 200 అన్న 800 రూపీస్, 750 రూపీస్ మనకి మెటీరియల్ కాస్ట్ అవుతుంది సిమెంట్. దానికి వెళ్తాయి. దీన్ని మరి బడ్జెట్ లో వేసుకుంటారా రాబడులు వేసుకుంటారా అనేది మీకు వదిలేస్తున్నా. నెక్స్ట్ ఇయర్ నుంచి 20 ఇయర్స్ మీకు డబ్బులే డబ్బులు.
ఏదైనా ఒక గోల్ పెట్టుకొని మనం ఒక ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఆ ఫీల్డ్లో ఒక పర్సన్ చాలా ఎక్స్పీరియన్స్లో ఉండి చాలా మంచి వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తిని మనం బాగా అడ్మైర్ చేస్తాం. అలాగా న్యాచురల్ ఫార్మింగ్లో నేను, నాతో పాటు ఇంకా చాలా మంది అడ్మైర్ చేసే మనిషి విజయరామ్ గారు. అలాంటి విజయరామ్ గారితో ఈ రోజు మొత్తం నేనుండి ఆయన పక్కన నేను నడుస్తూ ఆయన నేర్పించే పాఠాలు నేను నేర్చుకున్నాను. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి సెషన్స్ are classes మన చుట్టుపక్కల జరుగుతున్నా మనకు అంతగా తెలియవు, ఎందుకంటే వీటికి ప్రమోషన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. ఎలాగైనా ఇవి ఎలా తెలుస్తాయంటే ఎవరైనా ఒక పర్సన్ మనకి ఈ న్యాచురల్ ఫార్మింగ్లో బాగా తెలుసుంటే ఆ పర్సన్ ద్వారా మనకు తెలుస్తాయి అన్నమాట. సో అలా నాకు ఈ క్లాసెస్ గురించి తెలిసింది. నాకు తెలిసిన వెంటనే నేను మన ఛానల్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో వాటిని బట్టి మీరు అలాంటి క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకున్నా ఏం చేయాలో తెలుసు కదా, వెంటనే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. మన ఛానల్ నుండి ఎవ్రీ వీక్ 2 ఇన్ఫర్మేటివ్ వీడియోస్ వస్తాయి. సో అవి related to organic and natural farming గురించి అండ్ అగ్రికల్చర్లో ఏమైనా కొత్త టెక్నాలజీ వచ్చినా అవి నేను పోస్ట్ చేస్తూ వాటి గురించి డీటెయిల్గా చెప్తూ ఇలా చేస్తూ ఉంటాను. అవి మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.